నమస్తే, welcome to AV foodies. ఈరోజు వీడియోలో చేపల ఫ్రైని చాలా సింపుల్గా, చాలా ఈజీగా ఎలా ఫ్రై చేసుకోవాలో చూపించబోతున్నాను. చేపల ఫ్రైని క్రిస్పీగా, టేస్టీగా ఎలా చేయాలో ఇంకా లేట్ చేయకుండా చూసేద్దాం. ముందుగా చేప ముక్కలను కొద్దిగా నిమ్మరసం, సాల్ట్ వేసి క్లీన్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అందులో 2 టీ స్పూన్స్ కారం, రుచికి సరిపడ ఉప్పు, 1 టీ స్పూన్ ధనియా powder, half teaspoon garam masala, half teaspoon jeera powder, 1 teaspoon అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఎగ్గును కూడా వేసుకోండి. ఎగ్ని వేసుకోవడం వల్ల మసాలాలు డీప్ ఫ్రై చేసేటప్పుడు ఆయిల్లో పడిపోకుండా ఉంటుంది. ఇలా అన్నీ వేసుకొని ఈ మసాలాలని చేప ముక్కలకి బాగా పట్టించండి. తర్వాత ఒక 1 are 2 hours అయినా నానబెట్టుకోండి. 2 అవర్స్ తర్వాత ఒక నాన్ స్టిక్ కడాయిని తీసుకొని స్టవ్ మీద పెట్టుకోండి. అది వేడయ్యాక డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకోండి. ఇలా టర్న్ చేసుకోవడానికి ఈజీగా ఉండేలాగా వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే చేపల్ని తిప్పుకోవడానికి సరిగా అవ్వదు. ఇలా ఒక సైడ్ కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకోండి. ఇలా అటు ఇటు తిప్పుకుంటూ లో ఫ్లేమ్లో చేప ముక్కలను బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మసాలాలు మనకు ఆయిల్లో కొంచెం కూడా పడిపోలేదు. చేప ముక్కలు బ్రౌన్ కలర్ వచ్చాక ప్లేట్లోకి తీసుకోండి. నెక్స్ట్ అదే ఆయిల్లో మిగిలిన ముక్కలను కూడా వేసుకొని నెమ్మదిగా అటు ఇటు టర్న్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. చూసారు కదా, మనకి చేప ముక్కలు విరిగిపోకుండా, ఆయిల్లో మసాలాలు పడిపోకుండా క్రిస్పీగా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో. వాటిని వెంటనే తినకుండా కాస్త చల్లారిన తర్వాత తింటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా నా వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.